వన్ టౌన్ సిఐ గోపి ఆధ్వర్యంలో శ్రీకాళహస్తి పట్నం బృందమ్మ కాలనీలో పల్లెనిద్ర కార్యక్రమం నిర్వహించారు. ఇందులో భాగంగా ఆ ప్రాంత ప్రజలతో మాటామంతి నిర్వహించి వారి యొక్క సమస్యలను అడిగి తెలుసుకున్నారు. పోలీస్ యొక్క సేవలను వారికి మరింత చేరువ అయ్యే విధంగాను కొత్తగా ఏర్పడిన చట్టాల గురించి, సైబర్ క్రైమ్స్, చిన్నపిల్లలు మరియు మహిళల పట్ల జరిగే నేరాల గురించి వారికి అవగాహన కల్పించారు. అలాగే ఆ కాలనీలో చదువుకునేటువంటి విద్యార్థులైన చిన్న పిల్లలకు పోలీసు డిపార్ట్మెంట్ తరపు నుంచి పుస్తకాలు, పెన్నులు పంపిణీ చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో శ్రీకాళహస్తి 1వ పట్టణ పోలీస్ స్టేషన్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
మీ ఇల్లా, ఇది రోడ్డు, అందరికి ఇది అనేది మాట్లాడుతున్నాం.
ఇది రోడ్డు,
ఇప్పుడు మీరు అర్థమైంది కదా, మన ఇప్పుడు బయటోడు వచ్చి చేస్తాడంటే మనం బాధపడాలా?
బయట వాళ్ళు కూడా
మన ఊరోళ్ళే పిలిపిస్తారు బయట వాళ్ళని. మన ఊరోళ్ళే మన ఊరు పోకుండా సమాజం కావాలి. దానివల్ల ఇలాంటి పోకిరి రావడం వల్లే దొంగతనాలు రావడం, ఆడవాళ్ళకి సిక్స్తా? ఇంకా ఫిఫ్త్ క్లాస్ ఎవరు? ఫిఫ్త్ క్లాస్, ఫిఫ్త్ క్లాస్ ఎవరు?
இந்திரா
రే నువ్వు టీచరా?
இந்திரா.
ఏ చిన్నోడే నీకు వద్దులేరా.
இந்திரா இந்த கையில்
ఫిఫ్త్ ఎవరు?
அவங்க இப்போதான் காலேஜ் வீட்டில்
ఒక్క నిమిషం.
அவங்க கார்மெண்ட் போய் நிற்கிறாங்க.
ఏ బాబు,
அவங்க இப்போதான் ஸ்கூலு, இப்போதான் ஸ்கூலுக்கு போனாங்க.
ఏ బాబు ఒక్క నిమిషం వినండి, వినండమ్మా బాబు.
மிஷின் போட சொல்லலாமா?
తొందరపడితే
சொல்லிடலாமா?
రే అందరూ మీ అందరితో ఒక ఫోటో దిగుతా, అందరం ఉండేసి ఓకేనా? ఎవరు పోకూడదు, అటు పక్కన ఉండండి.
வாங்கிங்களா? வாங்கி போகிறாங்க.
ఎస్పీ కావాలి, ఓకేనా? కష్టపడి చదువుకోండి. ఇడంతా మీ అమ్మ నాన్నలంతా ఏ పనులు చేస్తారు? వేల్దారు పనులు, ఇంకా కూలి పనులు, ఇంకా బేకరీ పనులు, ఇంకా వరి పనులు, వరి నాట్లు పోతారు. మరి మనం ఏం చేయాలా? బాగా చదువుకొని అమ్మ నాయన్ని కష్టపెట్టకుండా వాళ్ళు కష్టపడింది అయిపోయింది అంతా. రేపు వాళ్ళు ఉద్యోగాలు తెచ్చుకొని వాళ్ళని బాగా చూసుకోవాలి, సరేనా? చూద్దామా? అందరినీ బాగా చూసుకోవాలి అందరినీ, ఓకేనా? ఊర్లో ఎవరైనా అల్లరి చేసినా, గొడవలు పెట్టుకున్నా రేపు నాకు చెప్పాలా, సార్ మా ఊర్లో గొడవ జరుగుతుంది సార్, లేదంటే ఇట్లా అల్లరి చేస్తున్నారు సార్ అని చెప్పాలి. చెప్తారా? మాకు మళ్ళీ ఫోన్లు ఇస్తారంటారా? మీకు ఫోన్లు ఇస్తే ఏమవుతుందో నాకు తెలుసు. అన్నీ యూట్యూబ్లో అంత డోరమేను చూస్తారా మీరు? ఎవరు చూస్తారు డోరమేను? తెలుసు.